నా స్థితిని చూస్తూ కూడా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అని అనుకుంటున్నావా? మనకి ఎన్నోసార్లు ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది కదండి. మనం వెళ్తున్న స్థితిని బట్టి కానీ, మనం పడుతున్న బాధను బట్టి కానీ, దేవుణ్ణి కలిగి ఉన్నాం, దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాం, కన్నీరు కారుస్తున్నాం, దేవుడి సన్నిధిలో ఉన్నాం, దేవుడు బిడ్డలుగా పిలువబడుతున్నాం, ఎంతగానో అనేక మందికి ప్రార్థన చేసే స్థితిలో ఉన్నాం, సంఘానికి ఉంటాము, ప్రతి వారం తప్పక సంఘానికి వెళ్తాం, వాక్యాన్ని చదువుతాం, ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు ఎందుకు నా స్థితిని చూసి మౌనంగా ఉన్నాడు? ఎందుకు మౌనంగా ఉంటున్నాడు దేవుడు? నాకు ఈ యొక్క పరిస్థితిలో ఏ యొక్క సమాధానం ఇవ్వట్లేదు, ఈ యొక్క స్థితిలో నా దేవుడు ఏ యొక్క సమాధానాన్ని ఇవ్వట్లేదు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు అని మనకి ఈ ప్రశ్న ఎన్నోసార్లు వచ్చింది కదండి. ఎన్నోసార్లు మన జీవితంలో ఒక కార్యం కోసం మనం కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని రోజుల నుంచి మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనలో ఈ యొక్క ప్రశ్న అనేది ఎన్నోసార్లు మనలోనే మనకు వచ్చి ఉంటుంది. కీర్తనాకారుడు కూడా కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము 1-2 వచనాలు ఒక్కసారి చూద్దామండి. కీర్తనలు 22వ అధ్యాయము 1-2 వచనాలు ఒకసారి అందరూ చూడండి. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింప నా ఆర్తదని నీ వినక నీవేళ దూరంగా ఉన్నావు. నా దేవా, పగలు నేను నిన్ను మొరపెట్టుచున్నాను, రాత్రివేళను నేను మౌనంగా ఉండట్లేదు, అయినను నువ్వు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. చాలా మంది స్థితి ఇలాగే ఉందేమో. ఈ కార్యక్రమం చూస్తున్న నీ స్థితి ఇలాగే ఉందేమో. ప్రభా, నేను పగలు మౌనంగా ఉండట్లేదు, రాత్రి మౌనంగా ఉండట్లేదు, పగలు నేను మొరపెడుతున్నాను, రాత్రి కూడా నేను మౌనంగా ఉండట్లేదయ్యా. నా స్థితిని చూసి కన్నీరు కారుస్తూ నాకు దిక్కు నువ్వే ప్రభా అని నేను మొరపెడుతున్నా కూడా నువ్వు నాకు సమాధానం ఇవ్వట్లేదు ప్రభా, మౌనంగా ఉన్నావెందుకు అని అనుకుంటున్నాను ప్రభా అని నువ్వు ప్రశ్నిస్తున్నావేమో అని అనుకుంటున్నావేమో. ఈరోజు మనము మౌనంగా, ప్రభా నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు ప్రభా అనుకుంటున్న వారితోనే దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడాలనుకుంటున్నారండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నా స్థితిని చూస్తూ కూడా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అని అనుకుంటున్నావా? మొట్టమొదటిగా, లోకం నిన్ను తక్కువగా చూచినప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు అని అనుకుంటున్నావా? లోకం నిన్ను తక్కువగా చూస్తూ ఉంటుంది. ఈ యొక్క నీ యొక్క స్థితిని బట్టి కానీ, నీ యొక్క పరిస్థితుల్ని బట్టి కానీ, ఈ లోకంలోని ప్రజలు, ఈ లోకంలోని వ్యక్తులు నిన్ను నన్ను చాలా తక్కువగా చూస్తారు. ఒక ఆస్తిని బట్టి కానీ, ఒక స్తోమతని బట్టి కానీ, ఒక పలుకుబడిని బట్టి కానీ ఈ లోకంలోని ప్రజలు మనల్ని తక్కువగా చూస్తారు. ఆ తక్కువగా చూసినప్పుడు మనం ఎంతగానో కన్నీరు గుండా, ఎంతగానో అవమానం గుండా, ఎంతగానో చెప్పుకోలేని బాధ గుండా మనం వెళ్ళాల్సి వస్తుంది. ఆ యొక్క పరిస్థితుల్లో దేవుడిని కలిగి ఉన్న నేను, దేవుడు చూస్తున్నారు కదా, నిజమైన దేవుడు, సజీవుడమైన దేవుడు నన్ను చూస్తూ కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు అని అనిపిస్తుందా అని అనుకుంటున్నావా? ఈ రోజు దేవుడు అటువంటి స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని మన మధ్యలో ఉంచాలనుకుంటున్నారు. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు గిలాదు దేశంలో, గిలాదు పట్టణంలో, ఆ పట్టణం పేరు గిలాదు అండి, వాళ్ళ యొక్క తండ్రి గారి పేరు కూడా గిలాదు. ఆ గిలాదుకు యెఫ్తా కుమారుడు. యెఫ్తా గురించి మొట్టమొదటి వచనంలో దేవుడు ఈ విధంగా రాయించాడండి, పరాక్రమం గల బలాఢ్యుడు. ఆయన యొక్క పరిచయం, ఇంట్రడక్షన్ చాలా గొప్పగా ఉంది. పరాక్రమం గల బలాఢ్యుడు అని యెఫ్తా గురించి రాయించారు. రాయించిన తర్వాత వచనంలోనే అతడు వేశ్య కుమారుడు, అతడు వేశ్య కుమారుడు, గిలాదు తన తండ్రి అని రాసి ఉంది. చూసారా, అతడు వేశ్య కుమారుడు. గిలాదు భార్యకు కుమారులు కలిగినప్పుడు వారు పెద్దవారై, నువ్వు మా యొక్క స్వాస్యంలో, నువ్వు యొక్క మా యొక్క ఆస్తిలో కానీ మా భాగంలో కానీ నీకు అధికారం లేదు, నీకు భాగం లేదు అని చెప్పినప్పుడు వాళ్ళ మధ్యలో ఉండలేక, యెఫ్తా వాళ్ళ మధ్యలో ఉండలేక ఎక్కడో వేరే దేశానికి ఎక్కడో వెళ్ళిపోయాడండి. తన జీవితం ఆ యొక్క దేశంలో ఉండలేక, ఆ యొక్క గిలాదు పట్టణంలో, ఆ ప్రాంతంలో ఉండలేక ఆ యొక్క వేరే టాబో దేశానికి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయినప్పుడు అక్కడ కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండాల్సి వచ్చింది, అక్కడే ఉండాల్సి వచ్చింది. ఎన్ని సంవత్సరాల వయసులో అంటే ఏమో తన పెద్ద వయసు అప్పుడే వెళ్ళాడేమో, యవ్వనస్తుడే వెళ్ళాడేమో. అక్కడికి వెళ్ళి తను వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమార్తె కూడా జన్మించింది. ఆ రోజులంతటి వరకు ఆ యెఫ్తా తను ఏమీ తప్పు చేయలేదు. కానీ తనకు వచ్చిన స్థితిని బట్టి, తన పుట్టుకను బట్టి, తన యొక్క స్థితిని బట్టి, తన యొక్క సమాజంలో తన సొంత వారైన వారు తనని తక్కువగా చూడడం వల్ల వాళ్ళ దగ్గర యెఫ్తా ఉండలేకపోయాడు. అవును కదా అండి, మనల్ని కూడా మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, మన సమాజంలో ఉన్నవారు, మన తోటి వారు మనల్ని తక్కువగా చూస్తున్నప్పుడు మనము వారి నుంచి దూరంగా ఉండాలనుకుంటాం, వారితో మాట్లాడకూడదు అనుకుంటాం, వారితో కలిసి ఉండకూడదు అనుకుంటాం. ఆ విధంగా కూడా యెఫ్తా ఏం చేశారు అంటే వాళ్ళ దగ్గర ఉండలేక ఎక్కడో తాబో దేశానికి వెళ్ళిపోయాడండి. యెఫ్తా అక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దేవుడు మౌనంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదం ఉంది, ప్రతి ఒక్కరికి గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, ప్రతి ఒక్కరికి ఆ యొక్క పుట్టుక అనేది ఎంతో శ్రేష్టంగా ఉంది. కానీ నా జీవితం ఇలా అయిపోయింది, దాని వల్లనే ఆ యొక్క పుట్టుక అనేది గొప్పగా లేదు కాబట్టి నన్ను తక్కువ స్థానంలో ఉంచుతున్నారు, నా యొక్క తండ్రి దగ్గర కూడా నేను లేకుండా ఉండిపోయాను అని ఎంత బాధపడుతున్నప్పుడు తర్వాత వచనాలు మనం చూచినట్లయితే కొంతకాలం అయిన తరువాత ఏం జరిగిందో తెలుసా అండి?
అమాలేకీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తారు. అమాలేకీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అక్కడ మీరు ఆ సమయం అనుకూలిస్తే మీరు 11వ అధ్యాయం 1 నుంచి 11 వచనాలు చదవండి. అమాలేకులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు గిలాదులో ఉన్న పెద్దలందరూ కూడా ఒక నిర్ణయానికి వస్తారు. ఏమి అంటే, మనకి మనంగా అమాలేకుల్ని ఓడించలేము, మనకు మనంగా ఇశ్రాయేలీలుగా ఉన్న మనము మనకి మనంగా మన యొక్క శక్తితో ఓడించలేము. కాబట్టి ఎక్కడో ఆ టాబు దేశంలో ఉన్న వేరే దేశానికి వెళ్ళిపోయిన ఆ యెఫ్తా దగ్గరకు వెళ్ళి ఏమంటారంటే, నీవు వచ్చి మా దగ్గర అధిపతిగా, మాకు అధిపతిగా ఉండి అమాలేకీయులతో యుద్ధము చేయమని అతన్ని అడుగుతారండి. చూసారా, దేవుడు మౌనంగా ఉన్నాడు కొంత సమయం. యెఫ్తా యొక్క జీవితంలో చాలా మౌనంగా ఉన్నాడు. ఏంటి నాకు విలువ లేదే, నా తక్కువ స్థానం ఉందే, నా యొక్క సహోదరులతో కలిసి పెరగాల్సిన నేను తక్కువ స్థితిలో ఉన్నానే, నా పుట్టుకను బట్టి, నా యొక్క జన్మాన్ని బట్టి ఆ విధంగా నేను ఉన్నానే అని తక్కువ స్థితిలో ఉన్న యెఫ్తా ఏం జరిగిందంటే, కొన్ని రోజులకి కొంతకాలమైన తర్వాత ఎవరైతే గెంటి వేశారో, ఎవరైతే వెళ్ళిపోయారో, వెళ్ళిపోమని చెప్పారో, శ్వాసము లేదు, నువ్వు మా దగ్గర ఉండకూడదని ఎవరైతే చెప్పి ఉన్నారో వాళ్ళే యెఫ్తాని వెతుక్కొని వచ్చారు అండి. వెతుక్కొని వచ్చి, నువ్వు మాకు అధిపతిగా ఉండు, నువ్వు మాతో ఉండు, మేము మాకు మేముగా అమాలేకుల్ని ఓడించలేం, మాకు మేముగా వాళ్ళతో యుద్ధము చేయలేం, మాకు మేముగా ఉండలేం, కాబట్టి నువ్వు మాతో మాకు అధిపతిగా ఉండని మరలా యెఫ్తాని తీసుకొని వచ్చారు. అప్పుడు చూసారా యెఫ్తా యొక్క జీవితం ఏ విధంగా మారిపోయిందో. తక్కువ స్థితిలో ఉన్నారు, కానీ ఒక సమయం వచ్చింది. ఏంటా సమయము అంటే, ఎవ్వరు కూడా ఇశ్రాయేలులో ఎవ్వరు కూడా మరలా యెఫ్తాని నోరెత్తి మాట అనకుండా అటువంటి స్థితిలో దేవుడు మరలా యెఫ్తాని ఇశ్రాయేలు ప్రజల మధ్యలోనికి తీసుకెళ్ళాడండి. చూసారా అండి, మనము దేవుడు మనం తక్కువగా స్థితిలో మనల్ని ఈ లోకం అంటూ ఉంటున్నప్పుడు, తక్కువ స్థితిలో ఉన్నప్పుడు, లోకము మనల్ని ఎంతగానో అవమానిస్తున్నప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, అయ్యో దేవుడు చూస్తూ కూడా ఎందుకు మౌనంగా ఉన్నాడు, దేవుడు ఉన్నాడా అన్న ప్రశ్న మనలోనే కలుగుతుందండి. మనకి మనకే కలుగుతుంది, దేవుడున్నాడా, దేవుడుంటే నేను ఎందుకు ఇంతగా భక్తిగా ఉన్నా కూడా దేవుడు ఎందుకు నన్ను పట్టించుకోకుండా వాళ్ళ యొక్క మాటలకి అధికారం ఇచ్చేస్తున్నాడు, వాళ్ళ మాటల వల్ల నేను ఎంతగా బాధపడుతున్నానో, ఎంతగా కన్నీరు కారుస్తున్నానో, ఎంతగా నిద్రలేని రాత్రులు నేను అనుభవిస్తున్నానో దేవుడు చూడట్లేదా అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో, అని నువ్వు బాధపడతా ఉన్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎలా అయితే యెఫ్తా జీవితంలో తన సమాజంలో తక్కువ స్థితిలో ఉన్న యెఫ్తాను ఎవ్వరు కూడా నోరెత్తకుండా మరలా తనన్నే వెతుక్కుంటూ వెళ్ళి పెద్దలందరూ, అక్కడ వచనాలన్నీ చదివితే మనకు అర్థమవుతుందండి, పెద్దలందరూ ఎవరైతే వెళ్ళి మరలా రమ్మని చెప్పినప్పుడు ఒక అధిపతిగా నియమించారో, నీకు నాకు కూడా ఈ సమాజంలో ఎంతగానో తక్కువగా చేసే స్థితి వస్తుందండి. ఆ స్థితిలో ఉన్నప్పుడు అయ్యో నేను గొప్ప దేవుణ్ణి సేవిస్తున్నానే, దేవుడు చూస్తూ కూడా ఇంత మౌనంగా ఎలా ఉండిపోతున్నారు అనుకున్న స్థితిలో దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, ఒక రోజు వస్తుంది, నా యొక్క సమయం వస్తుంది, నేను నిన్ను అందరి ముందు ఎక్కడైతే నీకు స్వాస్థ్యం లేదు, ఎక్కడైతే నువ్వు ఉండలేకపోయాడో యెఫ్తా, ఆ యొక్క ప్రదేశంలోనే దేవుడు యెఫ్తా అనే ఒక అధిపతిగా నియమించాడో. దేవుడు అదే స్థలంలో, అదే బంధువుల మధ్య, స్నేహితుల మధ్య నిన్ను నన్ను తలెత్తుకునేటట్లు దేవుడు చేయగలడండి. నువ్వు ఎంత తక్కువగా చూస్తున్నావో, ఒకసారి నాకు ఇప్పుడు ఒక మాట గుర్తొస్తుందండి. పౌలు ఆ యొక్క క్రైస్తవుల్ని హింసిస్తా ఉన్నప్పుడు దేవుడు పౌలును దర్శించినప్పుడు ఒక మాట అన్నాడు. ఏమని అన్నారంటే, ఎవరు ప్రభా నువ్వని పౌలు ప్రశ్నించినప్పుడు దేవుడు అంటున్నారు, నేను నిన్ను హింసిస్తున్న దేవుడును అని చెప్తున్నారు. అక్కడ పౌలు మనుషుల్ని హింసిస్తున్నాడు కానీ దేవుణ్ణి కాదు అనుకుంటాం. కానీ దేవుడు ఎలా తీసుకున్నాడో తెలుసా అండి? అక్కడ పౌలు మనుషుల్ని హింసిస్తున్నా, నన్ను నమ్ముకున్న మనుషుల్ని హింసిస్తున్నా కూడా అది నన్ను హింసిస్తున్నట్టే అని దేవుడు భావించి ఆ యొక్క ప్రశ్నకు పౌలుకి దేవుడు సమాధానం చెప్తాడు. నువ్వు హింసిస్తున్న దేవుడు నన్ను, నువ్వు శోధిస్తున్న దేవుడు నన్ను దేవుడు చెప్తాడు. చూసారా అండి, మనం బాధపడుతున్నాం, మనం కన్నీరు కారుస్తున్నాం, మనం తక్కువ స్థితిలో ఉండి మనల్ని ఎంతగానో అవహేళనలో బాధలో ఉంచుతున్నారు. అవన్నీ చూస్తూ కూడా దేవుడు మౌనంగా ఉంటున్నారా అనుకుంటున్నారేమో. దేవుడికి కూడా బాధ కలుగుతుంది. ఆయన యొక్క సమయం కోసం వేచి ఉండు. ఎలా అయితే యెఫ్తా తలెత్తుకునేటట్లుగా ఒక అవమానంతో, ఒక బాధతో, ఒక కన్నీరుతో అక్కడ నుంచి వెళ్ళిపోయాడో, ఎంతగానో ఒక అధిపతిగా మళ్ళీ తిరిగి వచ్చి తన స్థానంలో ఆ యొక్క ప్రదేశంలో నివసించాడండి. అదేవిధంగా తలెత్తుకునేటట్లు నీ యొక్క స్థితిని బట్టి నిన్ను తక్కువగా చూస్తున్న వారు చూస్తున్నారు, నన్ను ఎన్నో మాటలు అంటున్నారు అనుకుంటున్నావేమో. ఆ దేవుడు ఇంకా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కాదు, దేవుడి యొక్క సమయం వస్తుంది. దేవుడు నిన్ను నన్ను తలెత్తబోతున్నాడు, తల ఎత్తుకునేటట్లు చేయబోతున్నాడు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నా స్థితిని చూస్తూ కూడా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అనుకుంటున్నావా? మొట్టమొదటి పాయింట్, లోకము నిన్ను తక్కువగా చూస్తున్నప్పుడు దేవుడు మౌనంగా ఎందుకున్నారు అనుకుంటున్నావా? రెండవదిగా మనం చూచినట్లయితే,